అమ్మా, అమ్మా,
రవి, ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడే వచ్చానమ్మా.
నిన్న ప్రొద్దుననగా వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు?
నాకు పని దొరికిందమ్మా.
ఏం పనిరా? రాత్రి పగలు తీరుబడలేనంత పని.
ఇదిగోమ్మా, 25 రూపాయలు వచ్చినాయి ఈ రోజు జీతం.
రవి, కూలి పని చేస్తున్నావా? చివరికి నిన్నిలా చూడాల్సి వచ్చిందా? ఇంత చదువు చదివి ఆఖరికి కూలి పని చేసుకునే గతి పట్టిందా నాయన?
బాధపడకమ్మా, నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా తప్పులేదు.
బాబు, ఇది రాత్రి ఎప్పుడో వండింది, కొంచెం ఉండు, వేడివేడిగా వండి పెడతాను.
పర్వాలేదమ్మా, నేను త్వరగా పనిలోకి వెళ్ళాలి, ఆలస్యం అయిపోతుంది.
ఆ స్క్రాప్ దగ్గర పనిచేస్తుంది ఎవరు?
ఎవరో కొత్త అతను రోజు కూలీకి పనిచేస్తున్నాడండి.
నీ కొత్త అయితే కావచ్చు, నాకు చాలా పాతవాడు. వెంటనే పనిలో నుంచి తీసేయి.
పాపం బాగా పనిచేస్తున్నాడండి.
ముందు నేను చెప్పినట్లు చేయి, that's all.
Proprietor గారు నిన్ను పనిలోంచి వెంటనే తీసేయమన్నారు.
ఏమిటి, పనిలోంచి తీసేయమన్నారా? ఎందుకండి?
కారణం నాకు తెలియదు, కావాలంటే ఆయన గారిని అడుగు.
అడుగుతాను. సార్, నన్ను ఉద్యోగంలోంచి తీసేయాలంటే కారణం అంటే?
ఏ నీ చరిత్ర? ఎంతో ఆశతో నీకు సహాయం చేసి చదివించి ఇంతవాణ్ణి చేసిన ఆ పెద్ద మనిషి విశ్వనాథం గారికే నీవు ద్రోహం చేశావు. నేనే కాదు, నీ కథ తెలిసిన ఎవరు నిన్ను పనిలో పెట్టుకోరు. Get out! I say get out!
వచ్చావా? Thank God. ఈ వార్త నీకు ఎలా చేరుతుందా అని ఆందోళన పడుతున్నాను.
ఏమిటి డాక్టర్, ఏమైంది?
మీ అమ్మగారి పరిస్థితి ప్రమాదంగా ఉంది.
Is it?
You must hurry up. ఆమెకు వెంటనే ఆపరేషన్ చేయించాలి. అదృష్టవశాత్తు ఒక అమెరికన్ స్పెషలిస్ట్ సిటీలోనే ఉన్నాడు.
అది ఎలా సాధ్యమవుతుంది డాక్టర్? 10 రూపాయలు పెట్టి మందులు కొనలేకపోతున్నానే, అమెరికన్ స్పెషలిస్టు ఆపరేషన్ ఎలా సాధ్యపడుతుంది చెప్పండి?
Don't worry Ravi, operation ఫ్రీగా చేయిస్తాను. మిగిలిన ఖర్చులకు జస్ట్ 2000 రూపాయలు రెడీ చేసుకో. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు.
అవకాశం రాదు, అమ్మా రాదు. కానీ కానీ ఎలా?
ఏమిటి మీ అమ్మ సీరియస్?
అవును, అందుకే నీ దగ్గరికి వచ్చాను. ఒక్క 2000 రూపాయలు ఉంటే.
Sorry brother, really sorry. ఇవాళ జాక్పాట్ క్యారీడ్ ఓవర్ రేస్. నా దగ్గరే 1500 ఉంటే 500 లేని అప్పు చేసి పెద్ద కాంబినేషన్ దిగిపోతున్నా. సరే ఓపెన్ చేయి, రేపురా జాక్పాట్ కొట్టి గ్యారంటీకి ఇస్తాను.
2000? ఇంపాసిబుల్. ఈ కారు ఉంది చూసావు, బుద్ధి తక్కువ కొన్నాను. 10,000 రూపాయలు కట్టాలి, అందులో సగం కూడా లేదు నా దగ్గర.
అరే ఇప్పుడు ఆ కారు కట్టకపోతే ఏమైందిరా?
నీకేం తెలుసురా ప్రెస్టేజ్. మాలాంటి వాళ్ళు బ్రతికేదే ప్రెస్టేజ్ మీద. సారీ బ్రదర్, వస్తా.
రా ప్రెస్టేజా? మనం కాలేజీలో చదువుకునే రోజుల్లో నీకు అవసరం వచ్చినప్పుడల్లా 5, 10 నా దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఏమైందిరా నీ prestige? Board prestige.
Master G, master G, శాంతం శాంతం. వైట కాదా, ఎందుకు ఫైట్?
చూడు మిస్టర్ ఆస్తానా, మేము కాలేజీలో చదువుకునే రోజుల్లో వాడికి కావాల్సి వచ్చినప్పుడల్లా నా దగ్గర డబ్బు తీసుకుని ఇప్పుడు నేను 2000 రూపాయలు అప్పుడైతే ప్రెస్టేజ్ అంటున్నాడు. Prestige, board prestige.
హైసి. సరే గాని మాస్టర్జీ, ఆ 2000 నీకెందుకు అవసరం? అదేదో చెవులో పెట్టు.
మిస్టర్ ఆస్తానా, మా అమ్మ చాలా సీరియస్గా ఉంది, వెంటనే ఆపరేషన్ చేయించాలి. 2000 రూపాయలు ఉంటే అప్పు ఇవ్వు.
అరే మాస్టర్జీ, 2000 సరోజాదేవిని అడిగితే ఇచ్చేదిగా.
లేదు, నేను ఇప్పుడు అక్కడ ఉద్యోగం చేయట్లేదు.
ఛా, వై, ఎందుకు?
అదంతా తర్వాత చెప్తాను. మిస్టర్ ఆస్తానా, నీ దగ్గర ఏ ఉద్యోగం చేసినా అప్పు తెచ్చేస్తాను, please.
<laughs> My dear master ji, young man, నువ్వు అడిగితే 2000 ఏంటి, 10,000 ఇస్తాను. కమాన్ కమాన్, ఫికర్ నఖో, హమ్ high. Come on, get in get in, బైఠియే master G. చల్ బే. ఆయియే నౌజవాన్, ఆయియే. Welcome welcome young man. ఇది మా స్టూడియో థియేటర్. ఇది ఫిల్మ్ తీసే కెమెరా, ఇది ప్రొజెక్టర్, అది తెర, గోడ కాదు. Come on come on girls, beauties, come on come on, come young man come. లడికియో, ఒక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా చెవిలో పెట్టుకోండి. ఈయన మిస్టర్ రవి, మన కొత్త హీరో. ఆయనకేం కావాలో అందరూ చూసుకోండి. Proceed.
Come on man, now you can have a shave and bath.
ముందు చేయగలండి.
Hello, Saroja here.
My ఆస్తానా బోల్తా హూం.
నమస్తే.
మీరు ఒకటిసారి అర్జెంటుగా మా స్టూడియోకు రావాలా? ఒక హీరో దొరికాడు. సినిమా హీరో కాదు, రియల్ హీరో, he man. మీరు ఒకటిసారి వచ్చి చూసినారు అంటే నాన్న మీకు ఆయన బాగా తెలుసు మేడం, మీ మాస్టర్జీ మిస్టర్ రవి.
రవి
హాజీ, ఈ విషయం చెవిలో పెట్టుకొని వెంటనే వచ్చేయండి. మాస్టర్జీ, 5000, 5000. ఈ డబ్బు మీ జేబులో పెట్టుకోండి, మాది మాట మీ చెవిలో పెట్టుకోండి.
ఏమిటండి
<laughs> ఈ రోజు నుంచి మీరు మా హీరో. ఇది లడ్కి, ఇదిరా మీ హీరోయిన్.
మీరు సినిమాలు తీస్తారా?
Exactly. Hey baby, projector.
Hey, stop it. Master ji, జర మీ షర్టు ఓడదీయండి. మీరేం సిగ్గుపడకండి, ఇక్కడుండేది మనం ముగ్గురమే. Come on come on.
What do mean?
I mean, మనం తీయబోయేది ఆ ఫిలిం కాదు, వేరే. ఇది పబ్లిక్ లో టికెట్ పెట్టారు. పెద్ద పెద్ద మనుషులు పెద్ద పెద్ద బంగ్లాల్లో సీక్రెట్ గా వేసి చూసుకుంటుంటారు. ఇందులో కథ, కన్నీళ్లు, నీతి, ధర్మం ఇవన్నీ ఏం ఉండవు. Just art. Art is for sex. Come on please.
అంటే బూత్ సినిమాలా?
No no, it's a blue film. What is బూతు? కొందరు కొంగలు దొంగలు దీన్ని బూతు బూతు అని అంటూనే ఉంటారు, చాటుమాటుగా మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటారు. ఏ కాసేపు నా ఫోన్ దగ్గరికి వచ్చి కూర్చో, తెలుస్తుంది. కొత్త ఫిలం వచ్చిందా, కొత్త ఫిలం వచ్చిందని ఒకటే గోల, కాకి గోల. Come on come on.
Mister Asthana, నువ్వు చేస్తున్న వ్యాపారం ఇదని తెలిస్తే నీ ఆఫీసులో అడుగు పెట్టేవాడిని కాదు. చావు బతుకుల్లో ఉన్న నా తల్లిని రక్షించుకోవడం కోసం నీ దగ్గర ఏ ఉద్యోగం చేయడానికైనా సిద్ధపడి వచ్చాను. ప్రాణాలు పోయినా పస్తులున్నా ఎంత నీచనే మాత్రం దిగజారు. భారతదేశపు సౌశీల్యాన్ని, సౌందర్యాన్ని నడివీధిలో బట్టలు విప్పి అవమానించి సంపాదించి ఈ డబ్బుతో బ్రతకడం కంటే చావడం.
ఓహో మాస్టర్ జీ,
మా అమ్మకు కావాల్సింది వైద్యం, ఈ విషయం కాదు.
don't get excited. Master, master, నా మాట విను. మాస్టర్, ఎదవ తెర పోతే పోయింది, ఈ కెమెరా పోతే బిచ్చం వేసుకోవాలా? రామ్మా.
రవి,
మీరా?
నేనంతా విన్నాను. సిగ్గుపడాల్సింది నువ్వు కాదు రవి. నిన్ను ఈ స్థితికి తరిమినందుకు నేను సిగ్గుపడుతున్నాను. ముందు మీ అమ్మను కాపాడుకోవాలి. పద వెళదాం.